Welcome to 2Day TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనం వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం ఈ ఫంక్షన్ హాల్లో ఉన్నాము. అయితే ఇక్కడ గత వారం రోజుల నుండి స్పెషల్గా మట్టి తెప్పించి ఇక్కడ లింగాలను తయారు చేస్తున్నారు మహిళల చేత. వీళ్ళు దాదాపుగా వారం రోజుల నుండి ఈ లింగాలు తయారు చేస్తున్నారు. ఇంకొక వారం రోజుల వరకు కూడా ఇవి తయారు చేసి మరి ఇవి ఏం చేస్తారు, మరి ఎక్కడికి పంపుతారు అనే పూర్తి వివరాలు ఇక్కడ మహిళా ప్రతినిధులను అడిగి
శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం శ్రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా లింగం
శంభో శంకర సదాశివ అంబుజనయన నారాయణ. శంభో శంకర సదాశివ అంబుజనయన నారాయణ. హర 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 ఓం సదాశివ.
హర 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 ఓం సదాశివ.
హరి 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 ఓం నారాయణ.
హరి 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 ఓం నారాయణ.
శంభో శంకర సదాశివ.
శంభో శంకర సదాశివ.
అంబుజనయన నారాయణ.
అంబుజనయన నారాయణ.
గౌరీ సమేత సదాశివ.
గౌరీ సమేత సదాశివ.
లక్ష్మీ సమేత నారాయణ.
లక్ష్మీ సమేత నారాయణ.
హర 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 ఓం సదాశివ.
హర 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 ఓం సదాశివ.
హరి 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 ఓం నారాయణ.
హరి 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 ఓం నారాయణ.
పన్నగభూషణ సదాశివ.
పన్నగభూషణ సదాశివ.
పన్నగ శయన నారాయణ.
పన్నగ శయన నారాయణ.
హర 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 ఓం సదాశివ.
హర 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 ఓం సదాశివ.
హరి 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 ఓం నారాయణ.
హరి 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 ఓం నారాయణ.
బిల్వపత్ర ప్రియ సదాశివ.
బిల్వపత్ర సదాశివ.
తులసీదళ ప్రియ నారాయణ.
తులసీదళ ప్రియ నారాయణ.
హర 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 ఓం సదాశివ.
హర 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 ఓం సదాశివ.
హరి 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 ఓం నారాయణ.
హరి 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 ఓం నారాయణ.
నంది వాహన సదాశివ.
నంది వాహన సదాశివ.
గరుడ వాహన నారాయణ.
గరుడ వాహన నారాయణ.
హరి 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 ఓం నారాయణ.
రాజరాజేశ్వర భగవానికి, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
ఇప్పటి వరకు వారం రోజుల నుండి వాసవి నిత్యాన్న సత్రంలో మహిళల చేత ఈ ప్రత్యేకమైనటువంటి మట్టి తెప్పించి శివలింగాలను తయారు చేస్తున్నారు. దాదాపుగా వారం రోజుల నుంచి తయారు చేస్తున్నారు. మరి ఇంకెన్ని రోజులు చేస్తారు, తర్వాత ఇవి చేసిన తర్వాత ఏం చేస్తారనేది ఇక్కడ ఏదైతే రాజన్న సిరిసిల్ల జిల్లా మహిళా సెక్రటరీ సౌజన్య గారి మాటల్లో మనం విందాం. నమస్తే అండి.
నమస్కారం అండి. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఈ పార్థివలింగాల కార్యక్రమం అనేది బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాశీలో ఈ ముఖ్య కార్యక్రమం 11 రోజులుగా పెద్ద ఎత్తున కార్యక్రమం జరగబోతుంది. దీనికి పార్థివలింగాలు అని అంటే కోటి పార్థివలింగాలు. ఈ కోటి పార్థివలింగాలు అన్ని చోట్లలో అంటే అన్ని గ్రామాలలో, అన్ని జిల్లాలలో ఎలా వీలైనంత మట్టుకు 1,00,000 కానీ 2 లక్షలు కానీ వీలైనంత మట్టుకు అందరు మహిళల చేత ఇది సామూహికంగా చేసి అక్కడికి పంపించే కార్యక్రమం జరుగుతుంది. దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. అందరూ మహిళలు అధిక సంఖ్యలో వస్తున్నారు. దీనికి మళ్ళా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ఇండ్లలో చేయరాదు, ముఖ్యంగా దేవాలయాలలో కూర్చొని చేయాలి. కావున ఇక్కడ రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో గల అంటే వేములవాడలో వాసవి మాత టెంపుల్లో ఈ కార్యక్రమం గత వారం రోజులుగా జరుగుతుంది. దీనికి అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఈ మొత్తం ఏదైతే పార్థివ లింగాలు తయారు చేసిన తర్వాత కాశీకి ఎప్పుడు పంపుతారు, అవి ఏం చేస్తారు?
ఇది మనకు నెల 2 నెలలు టైము ఇచ్చారు మనకు. ఇంతలోపు ఇవి కంప్లీట్ చేయాలి సాధ్యమైన మట్టుకు. ఇవి కంప్లీట్ చేశాక అక్కడికి పంపిస్తాము. ఈ కార్యక్రమం పూజా కార్యక్రమం అంటే ఈ కోటి పార్థివ లింగాల పూజా కార్యక్రమం నవంబర్లో కార్తీక మాసంలో జరుగుతుంది కాశీలో. అది 11 రోజుల పూజ అత్యంత వైభవంగా జరగనుంది. దీనికి మనం అందులో పార్టిసిపేట్ కూడా కావచ్చు. అది ఒక్కరికి 16,000 రూపాయలు, జంటకైతే 32,000 రూపాయలు. ఈ ఛాన్స్ కూడా ఉన్నది. ఎవరైనా రాపించుకోవాలంటే రాపించుకోవచ్చు.
చూశాం కదా మనము Vemulawada వాసవి సత్రంలోని వాసవి మాత టెంపుల్ ఆవరణలో ఈ పార్థివ లింగాలను తయారు చేస్తున్న మహిళల మాటల్లో మనం విన్నాం. ఈ పార్థివ లింగాలను తయారు చేసి కాశీకి పంపించి అక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్పని, అలాగే ఆ కార్యక్రమంలో కూడా పాలు పంచుకునేవారు కూడా వెళ్ళొచ్చు అని చెప్పని ఇందాకనే జిల్లా మహిళా సెక్రటరీ అయినటువంటి సౌజన్య గారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మహిళలందరికీ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, 2DayTV telangana.